Hi friends, welcome to Durga's Corner Telugu. ఈరోజు పూలమాల ఈజీగా ఏ విధంగా కట్టుకోవచ్చో ఈరోజు వీడియోలో చూద్దామండి. ఇలా ప్లేట్ కానీ ప్యాడ్ కానీ ఏదైనా ఒక దాన్ని తీసేసుకొని దారాన్ని ఈ విధంగా ముడేసేసుకోవాలండి. ఇలా ముడేసుకున్న తర్వాత సెకండ్ లైన్ కూడా దారాన్ని పెట్టేసేసి ముడేసేసుకోవాలి. ఈ రెండు లైన్స్ దారాన్ని కలుపుకుంటూ మళ్ళీ ఈ దారపుండతోటి ఈ విధంగా ముడేసేసుకోవాలండి. కదలకుండా ముడేసేసుకోవాలి. ఇలా ముడేసుకున్న తర్వాత కొంచెం దారాన్ని ఉంచేసి దారపుండ రీల్లో ఉన్న దారాన్ని కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఈ విరజాజి పూలు బాగా సన్నగా ఉంటాయి కదండి, అందుకని నేను అటు రెండు పూలు ఇటు రెండు పూలు ఉండే విధంగా పూలు తీసేసుకొని మిడిల్లో ఉన్న దారం మధ్యలో పూలు పెట్టేసి ఎగస్ట్రా ఉన్న దారంతో ఈ విధంగా ముడేసేస్తున్నానండి. వీడియో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ముడేసేసుకోవాలి. చాలా ఈజీ అండి పూలు కడతాం. ఫస్ట్లో నాకు పూలు కడతాం వచ్చేది కాదండి. ఇంటి దగ్గర వాళ్ళని ఎవరొకరిని కట్టించమని అడిగేదాన్ని. అలా రెండు మూడు సార్లు అడిగిన తర్వాత మళ్ళీ అడగటం, పొద్దుగూకులు అడగటం నాకు చాలా ఇబ్బంది అనిపించిందండి. అందుకే నేనే ఈ పూలు కట్టడం నేర్చుకున్నాను. చాలా ఈజీగా కట్టేసుకోవచ్చండి. ఈ పూల మధ్యలో మనకు కావాలంటే గులాబీ పువ్వు రెక్కలు కూడా వేసేసుకోవచ్చు, లేదంటే గన్నేరు పువ్వు మొగ్గలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకోవచ్చు. ఏవిలా వేసుకున్నా కానీ పూలమాల చాలా అందంగా కనబడుతుందండి. ఇదే విధంగా మల్లెపూలైనా చామంతి పూలైనా సన్నజాజులైనా ఏ పూలైనా సరే ఈ విధంగా కట్టేసుకోవచ్చు. పూలమాల కొంచెం ఒత్తుగా రావాలంటే మనం పూలు పెట్టే వరుస దగ్గరగా ఉండాలి. కొంచెం దూరంగా కావాలంటే కొంచెం దూరంగా పెట్టి ముడేసుకుంటే సరిపోతుంది. వీడియో చూపిస్తున్నాను చూసారు కదా, ఈ విధంగా పెట్టేసి పూలన్నిటినీ ఈ విధంగా కట్టేసుకోవాలి. చాలా ఈజీగానే మనము ఈ పూలను కట్టేసుకోవచ్చండి. అలా పూలు తీసి పెట్టుకోవడం కష్టం అని చెప్పి కట్టవలసిన పూలని ఈ విధంగా లైన్గా తీసి పెట్టేసుకున్నానండి. ఇలా విధంగా పెట్టేసుకొని పూలు కట్టుకోవడం వల్ల తొందరగా పూలమాల తొందరగా కట్టేసేసుకోవచ్చు. ఇలా అయిపోయిన తర్వాత ఈ దారాన్ని కట్ చేసేసుకోవాలి. ఇక్కడ దేవుడి పటానికి వేసి చూపిస్తాను చూడండి, పూలమాల ఎంత అందంగా ఉందో చూసారు కదా. ఎంతో ఈజీగా మనము ఈ పూలమాలని ఈ విధంగా ఎవరిని అడగకుండా మనమే కట్టేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.